హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఇప్పుడు వచ్చేసి నేను మీకు మంచి డ్రెస్సెస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఎప్పటి నుంచో డ్రెస్సెస్ కలెక్షన్ కావాలి అని అందరూ మెసేజెస్ అయితే చేస్తున్నారు కదా. ఇప్పుడు వచ్చేసి కొంత డ్రెస్సెస్ కలెక్షన్ అయితే చూపిస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా? మంచి కలెక్షన్ ఉండబోతుంది, స్కిప్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేసేయండి. ఫస్ట్ వచ్చేసి టూ పీసెస్ సెట్ చూపిస్తాను. అంటే మనకి టాపు కింద బోటం వస్తుంది, ఓకేనా? ఇవైతే మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే పెడుతున్నాను చూడండి. ఓన్లీ 499 అండి. మనకి పైన టాప్ వస్తుంది, కింద బోటం వస్తుంది. దీంట్లో వచ్చేసి ఫస్ట్ టూ పెట్టినవేమో ఎక్సెల్, చివర్లో పింక్ అండ్ గ్రీన్ ఏమో ఎల్ సైజ్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. Only 499, free shipping all over India. Next కలెక్షన్కి అయితే వెళ్దామండి. ఇవి కూడా అంతేనండి, టూ పీసెస్ సెట్స్, ఓకేనా? ఇది ఇందాక చూపించింది వచ్చేసి లైట్ రేయాన్ క్లాత్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి కాటన్లో వస్తుందండి. చూసారా కలర్ కాంబినేషన్స్ కానీ ఎంత బాగున్నాయో. ఎక్సెల్లో ఫోర్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఫోర్ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇవి న్యూగా వచ్చిన స్టాకు. ఇవి కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Only 449, free shipping all over India అండి. ఇందాక వచ్చేసి నెక్ మొత్తం వర్క్ అయితే వచ్చింది, థ్రెడ్ వర్క్ నీట్ ఫినిషింగ్ ఉంది. ఇది అయితే కాటన్లో ప్లెయిన్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి త్రీ పీసెస్ సెట్స్. దీంట్లో కూడా ఫోర్ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి, ఓకేనా? ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సైజ్ వచ్చేసి అన్ని ఎక్సెల్ సైజ్ అండి, ఓకేనా? సైజెస్ వచ్చేసి అన్ని XL size, only XL size అండి. కావాల్సిన వాళ్ళు వచ్చేసి స్క్రీన్ షాట్ తీసుకోండి. కింద బోటంకి కూడా మనకైతే వర్క్ ప్యాటర్న్ వచ్చేసింది, కనిపిస్తుంది కదా. ప్రతి బోటంకి కూడా వర్క్ ప్యాటర్న్ అనేది ఉంది. Only 499, free shipping all over India అండి. ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ మీద అయితే ఇచ్చానండి. నాకైతే వాట్సాప్ చేసేయండి, నేనైతే రెస్పాన్స్ అవుతాను. అవైలబిలిటీ ఉన్న తర్వాతే అమౌంట్ అనేది పే చేసేయండి. ఇదిగో నెక్స్ట్ వచ్చేసి ఇంకో త్రీ పీసెస్ కలెక్షన్ అండి. దుప్పటా మాత్రం మంచి చాలా బాగుందండి. దుప్పటా కలెక్షన్ మాత్రం దీంట్లో చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది, ఓకేనా? దీంట్లో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయండి. సైజెస్ వచ్చేసి ఫోర్ సైజెస్ ఉన్నాయండి. దుప్పటా, బోటం, టాప్ మూడు అవైలబుల్ అండి. ఫైవ్ అయితే ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 599, free shipping all over India. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. మంచి రీజనబుల్ ప్రైస్లో త్రీ పీసెస్ సెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్దామండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది చికెన్ కారీ వర్క్ అండి, ఓకేనా? చికెన్ కారీ వర్క్లో ఎల్, ఎక్సెల్, డబల్ ఎక్సెల్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మనకి నెక్ ప్యాటర్న్ దగ్గర వచ్చేసి అలా వచ్చింది కదా work pattern. Next dress top మొత్తం మనకు వచ్చేసి త్రీ డ్రెస్సెస్ త్రీ సైజెస్ మొత్తం చికెన్ కారీ వర్క్లో అయితే వస్తుందండి. ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మనకి దుప్పటా కూడా టూ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుంది. Only 699, free shipping all over India, ఓకేనా? దుప్పటా ఉంటుంది, టాప్ ఉంటుంది, బోటం ఉంటుంది. డ్రెస్ మొత్తం మనకి చికెన్ కారీ వర్క్ అయితే వస్తుంది. నెక్ ప్యాటర్న్ దగ్గర ఫినిషింగ్ అయితే చాలా బాగా ఇచ్చాడు.
ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇదిగోండి. ఇవి వచ్చేసి త్రీ సైజెస్ ఉన్నాయి. L, XL, double XL, M, L, XL అయితే అవైలబుల్ ఉన్నాయండి. త్రీ సైజెస్ ఉన్నాయి. ఇవి కూడా త్రీ పీసెస్ సెట్స్. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. 649, free shipping all over India అండి. చాలా బాగుంది. ఓన్లీ సింగిల్ కలర్ ప్యాటర్న్ అండి. మనకి యూనిఫామ్ ప్యాటర్న్లో ఎలా వస్తుందో అలా వస్తుంది. ఎమ్, ఎల్, ఎక్సెల్, ఎక్సెల్ వరకు అయితే అవైలబుల్ ఉందండి. డబల్ ఎక్సెల్ అయితే లేదు. ఓకేనా? Only 649, free shipping all over India. Next కలెక్షన్లోకి వెళ్దామండి. మంచి పార్టీ వేర్ ఐటమ్. చూసారా దుప్పటా ఎంత బాగుందో? ఓకేనా? ఇవి కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే పెడతానండి. ఇక్కడ సైజెస్ వచ్చేసి మనకి ఓన్లీ ఎల్, ఎక్సెల్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఎల్, ఎక్సెల్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. 749, free shipping all over India. Sorry, M, XL మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. 749, free shipping all over India. ఇంకా లాస్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకి అంబరిల్లాలో వస్తుంది. ఓకేనా? చూసారు కదా, ఆర్గంజా ప్యాటర్న్ అండి. చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి ఆర్గంజా, బోటం ఉంది, దుప్పటా ఉంది. టాప్ వచ్చేసి ఫుల్ లెంత్ వస్తుందండి మనకి. Only 649, free shipping. దీంట్లో ఓన్లీ ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంటుందండి. సైజెస్ అయితే లేవండి. కలర్ కూడా ఎల్ సైజులో కావాలి అనుకున్న ఈ సింగిల్ కలర్ ప్యాటర్న్ మాత్రమే అవైలబుల్ ఉందండి.